చాలా చక్కటి సందేశాత్మకమైనటువంటి, స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాన్ని మనకు అందించినటువంటి గౌరవనీయులు శ్రీ డాక్టర్ మేడిపల్లి సత్యం గారు, చొప్పదండి ఎమ్మెల్యే గారికి.
తెలంగాణ సాయుధ పోరాటంలో, అదేవిధంగా ఈ బానిసత్వానికి వ్యతిరేకంగా ఆ రోజు చదువు లేకున్నప్పటికీ కూడా ఈనాడు చదువుకున్న వాళ్ళకంటే ఎక్కువ కూడా ముందుండి కొట్లాడినటువంటి ధీర వనిత. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని నేడందరూ కూడా, మహిళా లోకమంతా కూడా తమ హక్కుల కోసం నడుం బిగించాల్సిన అవసరం ఉంది. ఎవ్వరు కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేకుండా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అణచివేత ఉందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక చాకలి ఐలమ్మ యొక్క సేవలను, ఆమె పోరాట పటిమను దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్లో ప్రతిష్టాత్మకమైన మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టుకోవడం జరిగింది. అంతేకాదు, ఆమె వారసులైనటువంటి వాళ్ళ మనవరాలు శ్వేతను రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలిగా నియమించుకొని ఆనాటి యొక్క ఆమె చేసినటువంటి పోరాటం, ఆమె స్ఫూర్తిని ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకొని వారిని గౌరవించుకుంటుంది. ఇంకా ముందు ముందు కూడా చాకలి ఐలమ్మ పేరిట అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం రూపొందిస్తుంది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి పోరాటం చేసిన వ్యక్తుల యొక్క త్యాగాల్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా భవిష్యత్ తరాలకు వాళ్ళ యొక్క పోరాటం, వాళ్ళ త్యాగం, వాళ్ళ యొక్క స్ఫూర్తి ప్రతిబింబించే విధంగా మన యొక్క ప్రభుత్వ కార్యక్రమాలు మున్ముందు ఉండబోతాయని చెప్పి, మరి ముఖ్యంగా ఈ గొప్ప కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా ఆవిష్కరింపజేసినందుకు నేను ఈ రజక సోదరులందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత పెద్ద గొప్ప విగ్రహాన్ని అందించినటువంటి దాతలైనటువంటి కమలాకర్ రెడ్డి గారు, అదేవిధంగా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
హై స్కూల్ ఉన్న వాళ్ళు ఆ బాంబు కొట్టండి. హై స్కూల్ ఉన్న వాళ్ళు. గౌరవనీయులు శ్రీ డాక్టర్ మేడిపల్లి సత్యం గారు, ఎమ్మెల్యే చొప్పదండి గారు మరియు మన మండలంలోని ముఖ్య అతిథులందరూ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తున్నారు. మనందరం ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ఆహ్వానం తెలుపుదాం.